Hi hello welcome back to Indian lifestyle. ఈ రోజు వీడియోలో మనం ఒక్క రోజులోనే కోటి రూపాయల వ్యాపారం జరిగే చేపల market ని చూడబోతున్నాం. ఈ చేపల market వచ్చేసి మా చీరాలకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే వేటపాలెంకు దగ్గరలో ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు వేటపాలెం ఒంగోలు వైపు వెళ్లే బైపాస్ రోడ్డు అన్నమాట. వారం రోజుల క్రితం అయితే ఇదే రోడ్డు మీద ఒక సంఘటన జరిగింది. అదేంటంటే మొన్న ఈ మధ్యనే టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చాయి కదా, పదో తరగతి పరీక్షా ఫలితాలు. మా చీరాల్లో నివసిస్తున్నటువంటి దంపతులకు ఒక్కగానొక్క కొడుకు. ఆ అబ్బాయి పదో తరగతి పరీక్షలు రాశాడనమాట. మొన్న రిజల్ట్స్ ఫలితాలు వచ్చిన తర్వాత చూసుకుంటే ఆ అబ్బాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. కొడుకు ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే ఇహ ఆ తల్లిదండ్రుల ఆనందం మామూలుగా ఉండదు కదా. ఆ తండ్రి అయితే వెంటనే స్వీట్స్ తేవడం కోసం స్వీట్ షాప్కి బయలుదేరాడు. మనకైతే వెళ్లే దారిలో ఒక పెట్రోల్ బంక్ కనిపించేసరికి బండిలో పెట్రోల్ వేయించుకోవడం కోసం ఇక్కడ ఆగి బండిలో పెట్రోల్ వేయించుకున్న తర్వాత బయలుదేరాము. సరే, ఇప్పుడు పదో తరగతి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన బాబు గురించి మాట్లాడుకుందాం. తండ్రి ఏమో స్వీట్స్ తేవడం కోసం వెళ్ళాడు కదా. ఇప్పుడు తల్లి ఏం చేసిందంటే, నాన్నగారు వచ్చేసరికి మనం ఈ శుభవార్త అమ్మమ్మకి వాళ్ళకి తెలియచేద్దాం రమ్మని చెప్పి కొడుకుని తీసుకొని ఇదే దారిలో కొంచెం ముందుకెళ్తే వాళ్ళ ఇల్లు వచ్చేసిద్ది. తల్లిని వెనక కూర్చోబెట్టుకుని ఆ అబ్బాయి స్కూటీ మీద వెళ్తుండగా ఒక లారీ వచ్చేసి గుద్దేసి తల్లికైతే కాళ్ళు చేతులు ఇరిగినాయి. ఆ బాబుకైతే స్పాట్ లో తల అయితే ఎగిరిపోయింది. పై డిప్ అంతా లెగిసిపోయి ఆ అబ్బాయి అయితే సెకండ్స్ లో అక్కడికక్కడ చనిపోయాడు. ఈ సంఘటన వారం రోజుల క్రితం ఇదే దారిలో జరిగిందనమాట. మనమైతే ఇప్పుడు market ఉన్న ప్లేస్ కి వచ్చేసాము. అసలు ఇక్కడ చూడండి, వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అసలు కేవలం ఈ market కోసం, ఈ market కి కొనుక్కోవడానికి కోసం వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. పిల్లల్ని తీసుకొని వచ్చే వాళ్ళు కానివ్వండి, అసలు బైకులు చూడండి, మాకైతే పార్కింగ్ ప్లేసే దొరకలేదు ఒక పావు గంట దాకా. అసలు ఇదే market వచ్చేసి ఎన్టీఆర్ fish market అన్నమాట. ఫేమస్ fish fish market ఇది వచ్చేసి. పక్కన అయితే మటన్ చికెన్ షాపులు, మటన్ షాపులు కానివ్వండి, నాటుకోడి కోసం స్పెషల్ గా షాపులు కానివ్వండి, గ్యాస్ వాళ్ళకి సంబంధించి అసలు ప్రతిదీ ఇది దొరుకుతుంది, ఇది లేదు అనడానికి లేదు. అన్ని చూడండి, మ్యాంగోస్ కాడ నుంచి కొబ్బరి బొండాలు కూడా. కొబ్బరి బొండాలు అయితే ఇరవై రూపాయలు అంటే ఒక్కటి వచ్చేసి ఎన్ని నీళ్ళు ఉండయో, పొట్ట నిండిపోయింది అసలు ఒక్కటి తాగేసరికి. ఇక్కడైతే ప్రతి ఒక్కళ్ళు కూడా చేపలు కొనుక్కోవడం కోసమే వచ్చారు. చాలా వరకు అయితే నైంటీ పర్సెంట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చేపలు కొనుక్కోవడం. తర్వాత చేపలకు సంబంధించిన ఏమన్నా మసాలాలంటే, ఆకులు కూరలు అంటే ఇంకేమైనా గోంగూర అంటే, కొత్తిమీర అంటే ప్రతిదీ ఇక్కడ అవైలబులే. మనమైతే ఇప్పుడు లోపలికి వెళదాం రండి. చూసారు కదా, ఈ దారంతా కూడా చిన్న చిన్న వ్యాపారస్తుల కాడ నుంచి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళందరినీ మనం ఇక్కడ చూడొచ్చు. మనం లోపలికి గనక వెళ్ళినట్లయితే లోపల కొంగలేంటి, బాతులేంటి, కంజు పిట్టలంట, పేరు కూడా నాకు రావడం లేదు. మొత్తం మనం ఇక్కడ అమ్మకానికి పెట్టడం మనం చూస్తాం. ఇక్కడైతే చూస్తున్నారా తాటి ముంచులు. ఈ అవ్వ అయితే తాటి ముంచులు కూడా అమ్ముతుంది ఇక్కడ. ఈ వీడియో చూస్తున్న మీరందరూ ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఇక్కడ ఈ అమ్మకానికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా వరకు నైంటీ పర్సెంట్ లేడీసే ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబాల కోసం ఇక్కడ చూసారా, ఇవి వచ్చేసి కొంగలు, కొంగలను కూడా అమ్ముతున్నారు. వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు సహాయపడటం కోసం కొంత ఎంతలో కొంత వాళ్ళకి తోచినంతలో వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సాగించుకుంటున్నారు. ఇక్కడైతే ఒక్కొక్కళ్ళు వందని, ఇంకొకళ్ళు ఐదు వందలని, ఇంకొకళ్ళు ఏడు వందలని, ఇంకొకళ్ళు వెయ్యి రూపాయలని తమకు తమకు తోచిన ధరలతో వీళ్ళ వ్యాపారం అయితే సాగిస్తున్నారు. నేను వీడియో తీయడం వీళ్ళు చూసి వీళ్ళల్లో కొంతమంది అయితే నేనేదో న్యూస్ పేపర్కి సంబంధించిన వాళ్ళు అనుకున్నారు, కొంతమంది అయితే ఏకంగా న్యూస్ ఛానల్కి సంబంధించిన వాళ్ళు అనుకున్నారు, కొంతమంది అయితే భయపడ్డారు, ఇంకొంతమంది అయితే వాళ్ళు మాట్లాడడానికి ఉత్సాహం చూపించారు. నా దగ్గర అయితే మైక్ లేదు, నేను చేసిన మిస్టేక్ అయితే మైక్ తీసుకెళ్ళకపోవడం. ఇదంతా కూడా మీరు ఈ వీడియోలో చూడండి. నేనైతే వాయిస్ ఇవ్వడం ఇక్కడతో ఆపేస్తాను. అవసరమైన చోట మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక అయితే ఇప్పుడు వీడియో చూసేద్దాం. ఈ మార్కెట్లో మనం ఏ చేపను చూసినా అది ప్రాణాలతో ఉంటదన్నమాట. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అన్ని చేపలు బ్రతికిన చేపలే దొరుకుతాయి మనకి ఇక్కడ. ఒక షెడ్లో మొత్తం చేపలు అమ్మడం అయితే, ఇంకొక పక్కన ఒక షెడ్లో మొత్తం కూడా ఆ చేపలను క్లీన్ చేయడం. ఈ క్లీన్ చేసేవాళ్ళు ఒక్కొక్కళ్ళు సాయంత్రానికి ఒక ఐదు వేలు పదివేలు సంపాదించుకుంటారట.
మీది ఊరేనా? నా దగ్గర మైక్ లేకపోవడం వలన స్పష్టంగా అయితే క్లారిటీగా అయితే మనకు వినపడలేదు అతను చెప్పిన మాటలు. మేమైతే కొంచెం జనం తక్కువ ఉన్నది ఎవరికాడో చూసి వాళ్ళకైతే మేము చేపలు క్లీన్ చేయడానికి ఇచ్చాము. మనం కనుక అట్లా ఇచ్చినట్లయితే మనం ఇచ్చిన చేపలు త్వరగా క్లీన్ చేసిస్తారనమాట. ఒక్కొక్కళ్ళ దగ్గర అయితే వెయిటింగ్ లిస్టులు ఎంతెంత పొడవున లిస్ట్ ఉన్నారు, క్యూలు క్యూలు.
ఇచ్చే పని అయితే ఐదు వందలకి ఇవ్వు, తీసుకొని నేను పక్కకి వెళ్ళిపోతాను. ఇంక రేట్లు నేను కాదు ఇంకొకరు కూడా తీసుకుంటాను. చెప్పు, ఇంకో మాట ఏం లేదు, నేను న్యాయంగానే అడిగాను, ఇంకా అన్యాయంగా అడగను. ఇంకా బా రెండు చేపలు రెండు ఐదు వందలు, మళ్ళీ ఇంకో సెట్ కూడా తీసుకుంటాం, అదొక్కటే కాదు మేము తీసుకునేది. ఏ చాలా చూడు, చిన్న చేపలు కాకుండా అవి పెద్దగా ఉన్నాయి, ముళ్ళు
అది
అవి కొరమేనా? కొరమేను ఏంటి మరి చేపలు అయ్యి తీయమ్మా, బయటకు తీయమ్మా, తీసుకురా కింద పెట్టు.
ఇక్కడ చేపలన్నీ కూడా ఏ ఒక్క చేపను చూసినా అది బ్రతికిన చేపే అయి ఉంటుంది. ఈ market కి వచ్చిన వాళ్ళకైతే వాళ్ళు ఏ చేప కోరుకుంటే ఆ చేప ఇక్కడ తప్పకుండా మాత్రం దొరుకుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే కొరమేన్లు, చందువాలు, మళ్ళీ టూనా ఫిష్లు అంట, బొచ్చెలని, ఇంకా ఎండ్రకాయలు సైతం, ఎన్నో మాగలంట, మెత్తాళ్ళంట, చాలా అయితే చాలా రకాలు చూశాను నేనైతే ఇక్కడ. అటు పక్కంతా చేపలు అమ్మడం అయితే ఇటు పక్కంతా కూడా చేపలు క్లీన్ చేయడం అన్నమాట. వీళ్ళందరూ కూడా టెంట్లు వేసేసుకొని ఎవరి టెంట్ వాళ్ళు, అసలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో సహా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆదివారం వస్తే వాళ్ళ కెపాసిటీని బట్టి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి క్లీన్ చేసే కెపాసిటీని బట్టి ఒక్కొక్కళ్ళు సాయంత్రానికి ఐదు వేలు కాడ నుంచి పదివేలు వరకు కూడా వాళ్ళు సంపాదించుకోగలుగుతున్నారట.
ఒకే వారం చేపలు తినలేము, ఒకసారి మటన్, ఒకసారి చికెన్, రకరకాలు ఉంటాయి కదా.
డిమాండ్ ఎక్కువైపోతుంది. డిమాండ్ ఎక్కువ అయిపోతుంది ఇక్కడ బాగా.
తెప్పించుకోలేదండి, తక్కువ కూడా ఇచ్చేవాళ్ళు కూడా లేరు.
ఆ. తక్కువ ఇచ్చేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు కూడా తక్కువ లేరు.
మేము డెబ్బై రూపాయలు కావాలంట కటింగ్కి.
మరి
మేము ఆ నుంచి వస్తున్నాం, మీరు ఇట్లా చేస్తారని అనుకోను.
వాళ్ళైతే చేపలు చేయడానికి డెబ్బై రూపాయలు, క్లీన్ చేయడానికి డెబ్బై రూపాయలు అడిగారని వాళ్ళు చెప్తుంటే, ఈ క్లీన్ చేసే వాళ్ళు అయితే అందరూ కలిసి తగాదేసుకున్నారు వాళ్ళ మీద. మా చేతులు కోసుకొని మేము పడే కష్టాలేంటి, మీరేమో వాళ్ళకి చెప్తున్నారు, ఆ పేపర్ వాళ్ళు పేపర్లో టీవీల్లో వేస్తారు అనేసి వాదనకు వచ్చేసారు అందరూ. నేనైతే పేపర్ కాదమ్మా, టీ న్యూస్ టీవీ కూడా కాదు అని చెప్పి వాళ్ళకి చెప్పేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చినట్టయింది. ఇక్కడైతే ఒక చిన్న బాబు చేపలను క్లీన్ చేయడం చూస్తున్నాము. ఆదివారం స్కూల్కి సెలవు రోజు కావడం వల్ల వాళ్ళ అమ్మకి హెల్ప్ చేయడానికి వచ్చాడంట.
చదువుకుంటున్నామ్మా? ఏ క్లాసు? సెవెంతా? సండే సండే అయితే ఇక్కడికి వస్తావా?
వదిలేసారులే సముద్రం, సముద్రం ఏట వదిలేరులే వస్తున్నాయి.
మా వాళ్ళందరూ అయితే చేపలు క్లీన్ చేయించుకున్న తర్వాత బయటకు వచ్చేసి ఇక్కడ చిన్న రోడ్డు సైడ్ ఒక టిఫిన్ షాప్ ఉంటే అక్కడికి వచ్చేసారు తినడం కోసమని. అందరం కూడా ఎవరికి నచ్చిన విధంగా ఇడ్లీ, పూరె, దోశ, టిఫిన్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఫుల్గా లాగించేసాం. చేపలు తీసుకొని మేమైతే ఇంటి దారి పట్టేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.